Hi friends, welcome to our channel SuVin's Vlog. చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 150 రూపీస్ నుంచి ఉంది. ఎక్కడ అనుకుంటున్నారా? శుభమస్తు షాపింగ్ మాల్లో. సో ఇక్కడ మనకి బట్టలతో పాటు jwellery కూడా అవైలబుల్గా ఉందండి. మీరు వచ్చినట్టయితే కనుక డైరెక్ట్గా వెళ్ళి చూసుకుంటే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్, డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. మనం ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకొని చివరి అటు ఇటు వేసుకుంటే చూడ్డానికి కూడా లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ వచ్చి మనకి 120, 150 నుంచి ఉన్నాయంటండి స్టార్టింగ్ అయితే. అండ్ దీంతో పాటు మనకి ఏదైనా ఫంక్షన్స్ కానీ లేదా మ్యారేజెస్ కానీ jwellery అంత పెట్టి కాస్ట్ ఎందుకు కొనుక్కోవడం ఒక్క రోజుకి అని ఆలోచించే వాళ్ళకి ఇక్కడ రెంట్ కూడా ఇస్తారంటండి. సో పర్ డేకి ఛార్జ్ చేస్తారు వీళ్ళు. చూస్తున్నారు కదా, హారమ్స్, నెక్లెస్ సెట్స్, ఇట్లా చాలా types of models and designs కూడా ఉన్నాయి. సో దీంతో పాటు మనకి ఆ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అది వచ్చేసి ప్లెయిన్ బ్యాంగిల్స్ అంటండి. ఇది మనకి స్టార్టింగ్ 100 నుంచి ఉన్నాయి. సో ఇవి కూడా మనకి ఒక్కొక్కటి సింగిల్గా వేసుకోవడానికి కానీ అటు ఇటు వేసుకోవడానికి కానీ కూడా చాలా బాగుంటాయి. అండ్ దీంతో పాటు చూస్తున్నారు కదా, silver colour jewelleries, pearls, beads, ఇట్లా number of types of jewellery అయితే అవైలబుల్గా ఉంది. దీంతో పాటు నల్లపూసలు చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి నల్లపూసలు అయితే. మనకి ఇవి డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ చాలా సూట్ అవుతాయి. ఈ నల్లపూసలు వచ్చేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ 250 అంటండి. దీంతో పాటు మనకి పెరల్స్ చూస్తున్నారు కదా, ఆ నెక్ చోకర్ అండ్ జుమ్కాస్, ఇయర్ రింగ్స్, చంపస్వరాలు, పాపిడి బిళ్ళలు, మాటీలు, క్లిప్స్, ఇలా చాలా టైప్స్ ఆఫ్ jwellery అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ దీంతో పాటు మనకి ఇయర్ రింగ్స్, స్టోన్ జుమ్కాస్ అండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి ఏదైనా మంచి ట్రెడిషనల్ వేర్కి కానీ ఏదైనా స్పెషల్ అపీరియన్స్ కానీ వేసుకున్నప్పుడు అయితే చాలా బాగుంటాయి. మనం స్పెషల్గా రెడీ అయినప్పుడు ఇవి కూడా పెట్టుకుంటే మన లుక్ ఇంకా మారిపోతుంది. సో ఇదండి మన వ్లాగ్. అండ్ ఆ రోజు తిరిగి తిరిగి ఇంకా నాకు కాళ్ళు నొప్పి వచ్చేసాయి. 4:30 అయిపోయింది. ఆకలేసి ఇంకా బీసెంట్ రోడ్లో ఈ టిఫిన్ ఏమీ లేవు, ఇది ఉంటే మేము తిన్నాము. బజ్జీ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమంది ఇలాగా వ్లాగ్ చేసి వచ్చి తిన్నారు కమెంట్ చేసేయండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, కమెంట్ చేసేయండి. Thank you for watching SuVin's Vlog.